మిత్రులారా, ఈరోజు 12 జనవరి తేదీన మన భారతీయులలోని మహనీయులలో ఒకరైన వివేకానంద స్వామి గారి జయంతి. వారు 12 జనవరి 1863లో పశ్చిమ బెంగాల్లో జన్మించారు. వారి అసలు పేరు నరేంద్రనాథ్ దత్తా. తండ్రి విశ్వనాథ్ దత్తా, తల్లి భువనేశ్వరి దేవి. మరియు ఈ వివేకానంద స్వామి గారు మన భారతదేశంలో చైతన్యవంతమైన సమాజాన్ని నిర్మించేందుకు కలలు కన్న గొప్ప వ్యక్తి, తత్వవేత్త మరియు సాంఘిక సంఘ సంస్కర్త, సన్యాసి. ఆయన భావజాలం మొత్తం మానవత విలువలు, సమానత్వం, ధార్మికతను ప్రోత్సహించడమే కాకుండా ప్రతి వ్యక్తి యొక్క సామాజిక మరియు ఆధ్యాత్మిక వృద్ధికి ప్రాధాన్యతనిచ్చారు. మరి స్వామి వివేకానంద గారి యొక్క ఆశయాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సమానత్వం. సమాజంలో వర్గం, కులం, మతం అనే విభజనని ఆయన వ్యతిరేకించారు. అవి తొలగించాలని కోరుకున్నారు. స్త్రీ శక్తి. ఆయన స్త్రీల శిక్షణకు మరియు స్వతంత్రతకి పెద్దపీట వేశారు. ఎందుకంటే అది సమాజ ప్రగతికి కీలకమని భావించారు. ఆధ్యాత్మికత మరియు విద్యా ప్రాముఖ్యత. నిజమైన ఆధ్యాత్మికతను మరియు సమగ్ర విద్యను అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని ఆకాంక్షించారు. చూడండి, ఆ మహనీయుల యొక్క ఆశయాలు ఎంత గొప్పగా ఉన్నాయో. స్త్రీలకి శిక్షణకు మరియు స్వతంత్రతకి, స్వేచ్ఛకు పెద్దపీట వేశారు. వాళ్ళకు స్త్రీలకి విద్య కావాలన్నారు, స్వేచ్ఛ కావాలన్నారు. ఈ విధంగా స్త్రీల పట్ల ఆయనకున్న గౌరవం. వారికి విద్య వస్తే ఈ సమాజం ప్రగతి పథాన వెళ్తుంది అనేది వారి యొక్క ప్రధాన ఆశయం. తర్వాత ఆధ్యాత్మిక మరియు విద్యా ప్రాముఖ్యత. నిజమైన ఆధ్యాత్మికతను మరియు సమగ్ర విద్యను అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని ఆకాంక్షించారు. స్వామి వివేకానంద గారికి సమాజం సహకరించలేకపోవడానికి కారణాలు: వర్గ విభజనలు. సమాజంలో కుల పద్ధతులు, వర్గాల మధ్య అసమానతలు చైతన్యానికి అడ్డుగా నిలిచాయి. ఈ వర్గ విభజనలు అనేటివి సమాజంలో కుల పద్ధతులు, వర్గాల మధ్య అసమానతలు చైతన్యానికి అడ్డుగా నిలిచాయి ఈ వర్గ విభజనలు. రెండవది ఆచారాలు మరియు మూఢనమ్మకాలు. కొన్ని సాంప్రదాయ ఆచారాలు మరియు మూఢనమ్మకాలు సమాజంలోని మార్పులను అంగీకరించకుండా చేశాయి. విద్యలో వెనుకబాటు. ఆ కాలంలో ప్రజలు విద్యాభ్యాసం లేకపోవడం మరియు ఆర్థిక అసమానతలు సామాజిక చైతన్యానికి అవరోధంగా నిలిచాయి. ప్రత్యేక ప్రయోజనాలు, అర్హతలు. ఈ స్వామి వివేకానంద గారి ఆశయాలకు, వారి యొక్క ఆశయాలు నెరవేరకపోవడానికి కారణాలు ఈ విధంగా: ప్రత్యేక ప్రయోజనాలు, అర్హతలు. కొన్ని వర్గాలు తమ సొంత ప్రయోజనాల కోసం సమాజంలో ఉన్న అసమానతలను కొనసాగించాయి. వ్యక్తి, సమాజం ప్రగతికి ఆధారమైన స్ఫూర్తిని వివేకానంద స్వామికి గారికి సందేశాలు నేటి ఈ సమాజంలో ఉపయోగపడతాయి. వ్యక్తి, సమాజం ప్రగతికి ఆధారమైన స్ఫూర్తిని వివేకానంద స్వామి గారి సందేశాలు నేటికి ఈ సమాజంలో ఉపయోగపడతాయి. ఆయన జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈరోజు మన భారతదేశంలో వివేకానంద గారి జన్మదినాన్ని జాతీయ యువజన దినోత్సవంగా మన భారతదేశంలో జరుపుకుంటారు.
అయితే ఆ విధంగా వారి యొక్క ఆశయాలు సాధించలేక ఆయన చాలా ఉద్యమాలు చేశారు. ఆయన రాజా రామ్మోహన్ రాయ్ గారి సూచనల మేరకు వారి యొక్క ఆధ్వర్యంలో కూడా వీరు స్వామి వివేకానంద గారు ఉద్యమాలు సాగించారు. ముఖ్యంగా సతీ సహగమనం అనే ఏదైతే ఉందో ఇది సమాజంలో ఆ సతీ సహగమనం గురించి దానికి వ్యతిరేకంగా రాజా రామ్మోహన్ రాయ్ గారు ఉద్యమించారు. తర్వాత కాలంలో మన వివేకానంద స్వామి గారు కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమాన్ని నడిపారు. తర్వాత అది చివరికి ఏంటంటే 1829లో బ్రిటిష్ కాలంలో British governor general Bentinck William Bentinck గారు ఆ యొక్క సతీ సహగమనాన్ని నిషేధిస్తూ చట్టాన్ని చేసి భారతదేశంలో అలాంటి సంఘటనలు జరగకుండా ఆ యొక్క చట్టము తెచ్చారు. కావున ఆ యొక్క ఆచారాల్ని ఆ చట్టం చేసినా కానీ ఆ యొక్క ఆచారాల్ని కొనసాగుతూనే ఉన్నాయి. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ యొక్క సతీ సహగమనాన్ని చాలా రోజుల తర్వాత అంటే దాదాపుగా 1887 వరకు కూడా ఆ చట్టాన్ని సరిగా అమలు చేయలేక పోయారు. తర్వాత వీడియోలో ఈ సతీ సహగమనం గురించి ఈ ఎప్పుడు ఏం చేశారనేది తర్వాత క్షుణ్ణంగా చెప్పుకుందాం.